ఏం కాదు చూడండి, మీరు జరగాల, పైకి చూడండి, ఏమైంది పట్టుకొచ్చి చూడండి. ఇప్పుడు అప్పుడే చిన్ను దొక్కుతున్నది అది బయట. ఆలోచన చేయండి. ముసలి దాటుకొని, ముసలి నిలబడతారా? దాటుకోయా, తాళ్ళు దాటుకోవాలా? ఆ కృపసం ఉన్నాయా? ఊరికే సాములు మీరు మామూలు ఉన్నారు, ఏమనలేదని చెప్పి మీరు దాటుకోవాలా? దాటండి, ఈనండి, దాటుకోవాలా? దాటుకోండి సార్, దాటేయండి సార్, తాళ్ళు దాటేయాలా? మళ్ళీ వెనక్కి వస్తారు వాళ్ళు. తాళ్ళు దాటుకుంటే రాలేరు. ముందే చెప్పినాడు ఆయన, మళ్ళీ ఏదైనా తొక్కితే కూడా నాకు సంబంధం లేదని చెప్తున్నారు చూడండి. కమిటీ వారికి కానీ అది రైట్ సైడ్ లో బెదురుతుంది. కమిటీ వారికి కానీ ఎద్దుల ఓనర్ కానీ ఎటువంటి సంబంధం లేదు. ముందే చెప్తున్నాం, రికార్డ్ చేసుకోండి ఎవరైనా సరే. సార్ పోలీసులు ఎదురుగానే చెప్తున్నా, తొక్కితే మాత్రం ఎవరికి ఎటువంటి సంబంధం లేదు, కమిటీ కానీ ఎద్దుల యజమానికి కానీ. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో M అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మంచి కాంపిటీషన్ చేత. ఎక్కడ రైట్ సైడ్ అది చిలకలూరిపేట చిలకమైనట్టే. పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు రోడ్ల మీద ఉన్న బండ్లు, కోర్టు ఎంట్రన్స్ లో ఉన్న బండ్లు పైన రాస్తున్నారు. ఆ వాహనదారులు ఎవరో చూసుకోండి, ఫోన్లు సెల్ ఫోన్లో కొడుతున్నారు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాత రికార్డు 15 రౌండ్లు తిరిగి 8 అడుగుల 6 ఇంచులు. ఐదో జత బయలుదేరి రావాలా?
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రోడ్డు మీద వాహనాలు బండ్లు అడ్డం పెట్టినారట. ఎల్లనూరు ఎస్ఐ గారి విజ్ఞప్తి మేరకు ఫైన్ రాసేది సెల్ ఫోన్ లో కొట్టేస్తాను డైరెక్ట్గా పోతాంటాయి మెసేజ్ లో. మీ కర్మకు మీరే బాధ్యులు. ఆ బండ్లు ఎవరు పెట్టుకున్నారో చూసుకొని కింద పెట్టుకోండి. ఆన్లైన్ లో పోతా అంటే మీ సేవలో ఒక పోలీస్ ఆయనే ఉంటాడు, బండ్లు ఎవరు పెట్టేవాడు సెల్ పట్టుకొని. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. M.అక్షర రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఎక్కడ? మాలేసుకొని వచ్చిన ఏమన్నారంటే కష్టమే మిమ్మల్ని పొద్దు. వాళ్ళ ఆయన వస్తే ఏడో దాచిపెట్టుకుంటాడు. ఏదో వాళ్ళ ఆయన గిన్నె తీసుకోమామా అని చెప్పి పేడకల్లా తెచ్చు, ఏదో ఇప్పిస్తాము అని చెప్పిన. వాళ్ళ ఆయన లేదు లేదు స్వామి, అప్పదు లేదు అంటున్నాడు, వంగలేని అంటున్నాడు. ఆహా! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పటేలా మొదటి స్థానంలో కొనసాగుతున్న పిఆర్ పల్లి కీర్తిపల్లి వారి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో.
ఏమంటే మీరంతా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చారు స్వామి? 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! కేక! ఆహా! మొదటి స్థానానికి 1 నిమిషము 25 సెకండ్లు. ఆహాహాహాహా. కేక! ఆహా! 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వాతావరణం మందకొడిగా మారింది, తగ్గింది మెజార్టీ మళ్ళా ఈ రౌండ్లో. ఆహా! కేక! ఆహాహా! ఏయ్! ఆహా! ఏయ్! ఏయ్! 8వ రౌండ్ 2000 400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి M.అక్షర రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? పట్టేలా? 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు రావాలని కదా పనులు నీతో. రామరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు, పులివెందుల వారు పనులు నీతో ఎక్కడున్నా కోర్టులకు రావాల్సింది వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఐదవ జత వారు బయలుదేరి రావాలా? 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత బయలుదేరి రావాలా? 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత బయలుదేరి రావాలా? ఆరో జత వారు సుజాత గారు నందలపాడు వారి జత రెడీగా ఉండాలి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 230 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. M అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఎక్సలేటర్ మీద కాలేసి ఉన్న రైతు మొత్తం పట్టుకుంటున్నారు. 5 నిమిషాల సమయం. వేట మొదలైంది.
బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. 13 రౌండ్లు 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో రెండవ సమయం 4 నిమిషాలు. 230 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి పటేలా. ఇంతవరకు బాగానే ఉంది పర్ఫార్మెన్స్, ఇప్పుడిప్పుడు బొక్కులే కాలేస్తున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి 9 అడుగులు లాగితే పాత రికార్డు కూడా దాటిపోతుంది. 2024 సంవత్సరం రికార్డు 15 రౌండ్లు తిరిగి 8 అడుగుల 7 అంగుళాలు. 2 నిమిషాలు. బసవాహ అటు చివరికి వెళ్లి తిరిగి 9 అడుగులు లాగితే రికార్డు దాటాయి.
సమయము లేదు మిత్రమా. శరణమా.
దానికల్లే దిగు, దానికల్లే దిగు.
మీకు సమయం ఒక్క నిమిషం. 500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తిరిగి రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగితే పాత రికార్డు దాటిపోతాయి. పట్టెలా? 30 సెకండ్లు.
పెడతాడు, బారు పెడతాడు.
సమయం పూర్తయింది.
16 మట్టంగా వేయాల్సింది. అది నడకత్తం లేదు. 16 పడి. సాయన్న, ఓ సాయన్న, పిఆర్ అది పోయిందే, ఉందే, పోయి అది కూడా పోయిందిలే. ఏ తప్పులు చేయలే,
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో M.అక్షర రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 4659 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 2024 సంవత్సరం రికార్డు కూడా ఛేదించినాయి.
23.
23లో 6 బళ్ళ పెట్టింది. గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేలా గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు వారి జత.